Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు gutti vankaya curry ఎలా చేయాలో చూపిస్తాను అండి. బ్లూ కలర్లో ఉండే వంకాయలు అయితే ఇంకా బాగుంటాయి. మాకు ఇలాంటి వంకాయలే దొరుకుతున్నాయి. ఫస్ట్ దానికోసం నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయ కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మనం ఫస్ట్ వేరుశనగ గుళ్ళు 2 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, ఎండు కొబ్బరి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీడిపప్పు, వెల్లుల్లిపాయలు, అల్లం, ఇవన్నీ మనం వేయించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాము. ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు ఇందులోనే మనం ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేరుశనగలు వేసుకుని వేయించుకుందాము. వేరుశనగలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోనే ధనియాలు వేసుకుందాము. నెక్స్ట్ శనగపప్పు, మినపప్పు కూడా వేసుకుందాం. ఇవన్నీ కొంచెం దోరగా వేగాలండి. ఒక 5-6 జీడిపప్పులు ఇవి వేగిపోయినాయి కదా, తీసేసుకుందాము. లాస్ట్లో ఒకసారి ఎండు కొబ్బరి కూడా వేసుకుని వేయించుకుందాం. ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో సన్నగా కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయలు ఒక 3 వేసుకుంటున్నాను. పెద్దవైతే ఒక 2 సరిపోతాయి. ఇవి కూడా కొంచెం వేగనిద్దాం. ఉల్లిపాయలు ఎక్కువ వేగక్కర్లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇందులో ఇందాక అల్లం వెల్లుల్లి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకోవచ్చు, సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము, మరి ఎక్కువ వేగిపోక్కర్లేదు, జస్ట్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. మనం వాటర్లో కట్ చేసుకుంటాం కాబట్టి అందులో సాల్ట్ వేసుకుంటే వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం వంకాయని కట్ చేసేసుకుందాము. కొంచెం కాడ తీసేసి ఇలా 4 సైడ్స్ మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలాగే అండి, 4 సైడ్స్ మనం కట్ చేసుకుంటాం తెలుసు కదా. ఇలా 4 సైడ్స్ ఈక్వల్గా కట్ 4 అదే ఇలా గుత్తి వంకాయకి 4 సైడ్స్ కట్ చేసేసుకుని లోపల ఏమైనా పుచ్చులు ఉన్నాయేమో చూసుకుని వాటర్లో వేసేసుకుందాం. ఇవి ఒక్కొక్కసారి వంకాయలు త్వరగా ఉడకవండి, గట్టిగా ఉంటాయి లోపల. సో అలాంటప్పుడు మనం ఫస్ట్ దీన్ని ఆయిల్లో ఫ్రై చేసేసుకుని తర్వాత vankaya curry చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మనకి నార్మల్ వంకాయలు అయితే ఒక్కొక్కటి త్వరగా ఉడికిపోతాయి, ఇవి కొంచెం మగ్గడానికి టైం పడతాయి. సో నేను ఆయిల్లో ఫ్రై చేసేసుకుని కర్రీ చేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం వంకాయలు ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. వంకాయలు ఇలా వేగితే సరిపోతాయండి, మిగతా హాఫ్ కర్రీలో వేగుతుంది మనకి ఎలాగో. ఇలా వేగడం వల్ల కొంచెం లోపల గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న శనగపప్పు, మినపప్పు, వేరుశనగలు, ఎండు కొబ్బరి, ధనియాలు అన్నీ వేయించుకున్నాం కదండి. అవి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. మనం ముందుగా వేయించుకున్న శనగపప్పు, మినపప్పు, కొబ్బరి అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే మనం వేయించుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు కూడా. ఇందులో టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ చింతపండు పేస్ట్. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందామండి. బాగా పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్లో మిక్సీ పట్టుకోవాలి. బాగా పేస్ట్ అయిపోతే బాగోదు, కోర్స్లో మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి, బాగా మెత్తగా కాకుండా. ఉల్లిపాయ బాగా మెత్తగా అయిపోకుండా ఇలా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి. మనం ఆల్రెడీ వంకాయల్ని వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇలా వంకాయలో మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నింటిలోకి మసాలా స్టఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందాం. మనం ఇందాక వంకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇందులో ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చండి. ఒక్కొక్క వంకాయ ఉడకదు తొందరగా, గట్టిగా ఉంటుంది. నార్మల్ బ్లూ కలర్లో ఉండే వంకాయలు అయితే కనుక అవి ఈజీగా మగ్గిపోతాయి. ఈ బ్లాక్గా ఉండే వంకాయలు కొంచెం టైం పడుతుంది మగ్గడానికి. లోపల ఉప్పు కారం కూడా లోపలికి వెళ్ళదు. సో ఇలా చేసుకుంటే కొంచెం మనకి లోపలికి ఫ్లేవర్ అంతా కూడా ఉప్పు కారం పడుతుంది వంకాయలకి. 5 minutes cook అయితే అప్పుడు మనం మిగతా కారం అంతా కూడా ఇందులో వేసేసుకుందాం.
మనకి ఇలాగే కొంచెం పొడిగా ఇలా ఫ్రై కొంత కూడా చేసుకోవచ్చు. గుత్తి వంకాయ ఫ్రై కూడా ఇలా చేసుకోవచ్చు. మనకి గ్రేవీ కావాలంటే ఇంకా మనం ఎక్స్ట్రా పేస్ట్ మనం వేసుకోవాలి. లేదు అంటే కనుక ఇలాగే డీప్ ఫ్రై చేసుకుంటే గుత్తి వంకాయ ఫ్రై కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పప్పులు అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కర్రీలో మనం కొంచెం వాటర్ పోసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. దగ్గర పడిపోయింది గ్రేవీ కూడా. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకుందాము.
ఇంతే అండి, టేస్టీ టేస్టీ gutti vankaya curry రెడీ అయిపోయింది. రైస్లోకి బాగుంటుంది, బగారా రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.